And the next wrong attitude is to hate people.
తర్వాత తప్పుడు వైఖరి ఏంటంటే ప్రజలను ద్వేషించటం.
Hatred is another wrong attitude.
ద్వేషం అనేది మరొక తప్పుడు వైఖరి.
You have heard it said, verse 43, you shall love your neighbor and hate your enemy.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
Well, that's how it was in the Old Testament.
పాత నిబంధనలో ఎలానే ఉండేది.
They hated the Canaanites, they hated the Philistines, they hated
కనానీయులను ద్వేషించారు, ఫిలిస్తీన్లను ద్వేషించారు,
the Amorites, Moabites, etc., and they were to destroy them.
అమోరీయులను ద్వేషించారు, మోయాబీలను ద్వేషించారు, రకరకాల ప్రజలను ద్వేషించారు. ఆ విధంగా వాళ్ళని నిర్మూలన చేశారు.
But I say to you, love your enemies. Has God changed through the years? No.
కానీ నేను మీతో చెప్పుందేమనగా మీ శత్రువుల్ని ప్రేమించుడి. మరి ఈ మధ్యకాలంలో ఏమైంది? దేవుడు ఏమైనా మారాడా?
Man has now got a higher possibility to live like Jesus Christ,
ఇప్పుడు మానవునికి యేసుక్రీస్తు ప్రభువలే జీవించటానికి ఉన్నతమైన అవకాశం లభించింది.
which he was not capable of living in the Old Testament.
పాత నిబంధనలో ఆ విధమైన జీవితం జీవించడానికి అవకాశం లేదు, సామర్థ్యం లేదు.
Without the Holy Spirit, it is impossible to really love your enemies
పరిశుద్ధాత్ముడు లేకుండా నీ శత్రువులను ప్రేమించటం అసాధ్యం.
the way God wants you to love them. You may love your enemy to get some honor
దేవుడు వారిని నువ్వు ఎలా ప్రేమించాలని చెప్తున్నాడో అలానే ప్రేమించటం అనేది అసాధ్యం. నీకేదో కొంచెం ఘనత రావటానికి నువ్వు ప్రేమించవచ్చు,
as a very gracious person, but to love your enemy for the glory of God, only a person filled with the Holy Spirit can do that.
నువ్వేదో కృప కలిగిన వాడు అని నీకు పేరు రావాలని నువ్వు చేయొచ్చు. కానీ దేవుని మహిమ కోసం మాత్రమే ఒక శత్రువుని ప్రేమించటం అనేది అసాధ్యము. పరిశుద్ధాత్మ యొక్క శక్తి లేకుండా ఆ విధంగా జరగటం అసాధ్యం.
So I say to you, love your enemies and pray for those who persecute you.
నేను మీతో చెప్పుందేమనగా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
Now remember, these are commandments that we're supposed to teach every single believer who's a disciple around the world.
చూడండి, ఈ ఆజ్ఞలను ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క శిష్యునికి కూడా మనము వివరించవలసిన ఆజ్ఞలు.
If I'm to build a church, I must build a church where every single person in that church loves every one of his enemies.
నేను ఒక సంఘాన్ని నిర్మిస్తున్నట్లయితే ఆ సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ శత్రువుల్ని ప్రేమించాలి.
If he's got 10 enemies and he loves 9 of them, he has not obeyed that command.
ఒకవేళ ఒక వ్యక్తికి 10 మంది శత్రువులు ఉన్నట్లయితే అందులో 9 మంది శత్రువులు మాత్రమే ప్రేమిస్తున్నట్లయితే ఈ ఆజ్ఞకు విధేయత చూపించినట్లు కాదు.
Go into all nations, make them disciples, and teach them to obey and do everything I've commanded.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేసి ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
In other words, I have to go through that experience myself first.
ఇంకో మాటలో చెప్పాలంటే ఆ అనుభవంలో గుండా మొట్టమొదటిగా నేను వెళ్ళాలి.
And that's why every servant of God, God allows him to face enemies in his life
అందుకే ప్రతి దైవజనుడు కూడా తన జీవితంలో శత్రువులను ఎదుర్కోవాలి అనేది దేవుడు అనుమతిస్తాడు.
so that he can love them.
ఆ విధంగా ఆ దైవజనుడు వాళ్ళని ప్రేమించాలని,
That's how he can teach other people to love their enemies.
ఆ విధంగానే ఇతరులకు కూడా వాళ్ళ శత్రువులను ప్రేమించాలని ఆయన చెప్పగలడు.
And that's why every true servant of God has to face persecution,
అందుకే ప్రతి నిజమైన దైవజనుడు కూడా హింసల గుండా వెళ్తాడు.
because it's only then that he can learn how to pray for those who persecute him,
ఆ విధంగా వెళ్తేనే అతన్ని హింసించే వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తాడు.
so that he can teach others how to pray for those who persecute him.
ఆ విధంగా ఆయన ఇతరులకు కూడా బోధిస్తాడు, వాళ్ళను హింసించే వారి కొరకు ఎలా ప్రార్థన చేయాలో.
That is how he says in verse 45, you can be sons of your Father who is in heaven.
అందుకే 44వ వచనంలో ఆయన ఈ విధంగా చెప్పారు, మీరు పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండునట్లు.
And he says, look at your Father in heaven, verse 45.
45వ వచనంలో మీరు చూసినట్లయితే పరలోకమందున్న మీ తండ్రిని మీరు చూడండి,
He makes the sun to rise on the evil and the good,
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి
and sends the rain on the righteous and the unrighteous.
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
Think of two farmers. One is an atheist and the other is a God-fearing farmer. Their farms are next to each other.
ఇద్దరు వ్యవసాయదారులు మీరు చూసినట్లయితే ఒకరేమో నాస్తికుడు, ఇంకొకరేమో దేవుని భయం కలిగిన వ్యక్తి. పక్కపక్కనే వాళ్ళ పొలాలు ఉన్నాయి.
One man prays regularly. The other man says there's no God, it's all rubbish.
ఒక వ్యక్తి ఏమో ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఇంకొక వ్యక్తి ఏమో దేవుడు లేడు, ఏమి లేడు అని చెప్తూ ఉంటాడు.
And yet God makes the sun to rise on both of them, their farms.
అయినా కానీ దేవుడు ఆ రెండు పొలాల మీద సూర్యుడిని ఉదయింపజేస్తాడు.
God makes the rain to fall equally on both of their farms
ఆ రెండు పొలాల మీద కూడా సరిగా వర్షం కురిపించేటట్లు ఆయన చేస్తాడు.
so that they get good crops and good fruit in their trees.
ఆ విధంగా వాళ్ళకి మంచి పంట పండాలని, మంచి ఫలాలు వాళ్ళు పొందాలని.
How good God is.
దేవుడు ఎంత మంచివాడు కదా.
He pours it equally on the atheist and the God-fearing farmer.
కాబట్టి ఒక నాస్తికుడైనా దేవుని భయం కలిగి ఉన్న వ్యవసాయదారుడైనా ఇద్దరి పొలాల మీదకి సమానంగా ఆయన పంపిస్తున్నాడు.
He says, be like that. Be like God is.
ఆ విధంగా మీరు ఉండండి, దేవుడిలాగా ఉండండి,
Good, equally good
సమానంగా మంచితనం కలిగి ఉండాలి.
to the person who's good to you and to the person who's evil to you.
నీ ఎడ్ల మంచిగా ఉన్న వ్యక్తి మీదైనా, నీ ఎడ్ల చెడ్డగా ఉన్న వ్యక్తి మీదైనా
This is impossible without the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ యొక్క శక్తి లేకుండా ఈ విధంగా ఉండటం అసాధ్యం.
That's why we don't read such commands in the Old Testament.
అందుకే పాత నిబంధనలో ఇలాంటి ఆజ్ఞలు మనం చదవం.
And Jesus goes on to say, if you love those who love you, what reward do you have?
ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ, మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును?
Don't even the tax collectors and evil, sinful people, murderers love those who love them?
సుంకరులను అలాగ చేస్తున్నారు కదా, వాళ్ళను ప్రేమించే వాళ్ళని వాళ్ళు ప్రేమిస్తున్నారు.
And all types of false religions and groups, they love those who love them.
అనేక రకములైన తప్పుడు మతాలు, తప్పుడు గుంపులు వాళ్ళని ప్రేమించే వాళ్ళని వాళ్ళు ప్రేమిస్తుంటారు.
Then you're no better than them. But you should be better than them because you're a Christian.
వాళ్ళకంటే మీరేం శ్రేష్ఠులు కాదు ఇలా చేసినట్లయితే. కానీ వాళ్ళకంటే మీరు శ్రేష్టంగా ఉండాలి, ఎందుకంటే మీరు క్రైస్తవులు.
And if you greet only your brothers,
నీ సహోదరులకు మాత్రమే నీ వందనం చేసిన యెడల
what's greater than that? Even the Gentiles greet those who greet them.
మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగ చేయుచున్నారు కదా.
I want to ask you as a Christian, have you ever gone out of your way to greet somebody who doesn't want to greet you?
ఒక క్రైస్తవుడిగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను, నీకు వందనములు తెలియజేయటానికి ఇష్టపడిన వ్యక్తి దగ్గరికి నీవు వెళ్ళి ఎప్పుడైనా వందనములు తెలియజేసావా?
I've done that numerous times.
నేను అనేక సార్లు చేశాను అలా.
As a servant of the Lord, many people are upset with me because of the truth I proclaim.
ఒక దైవ సేవకునిగా నేను చెప్పే సత్యాన్ని బట్టి అనేక మంది అభ్యంతరపడుతూ ఉంటారు.
The truth of God's word, just like they were upset with Jesus and Paul and many other servants of God through these 20 centuries.
దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాన్ని బట్టి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని బట్టి, అపోస్తులైన పౌలును బట్టి, ఈ శతాబ్దాల నుండి అనేక మంది దైవజనులను బట్టి వాళ్ళు అభ్యంతరపడ్డారు.
And many would not greet me if they passed me on the road. Sometimes I cross the road to go and greet them.
నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అనేక మంది నాకు వందనాలు చెప్పరు. నేనే ఆ రోడ్డు దాటి వెళ్ళి వాళ్ళకి వందనాలు తెలియజేస్తాను.
Because the Bible says, greet those who don't have an interest in greeting you.
ఎందుకంటే బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, నీకు వందనాలు చెప్పటానికి ఇష్టపడని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నీవు వందనాలు చెప్పు.
Show that you got nothing against them. Someone once asked me, how many friends do you have?
ఆ విధంగా వాళ్ళకి విరోధంగా నువ్వేమీ కలిగి లేవని చూపించటానికి. ఒకసారి ఈ విధంగా నన్ను అడిగారు, నీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు అని.
I said, well, as many people as there are in the world.
ఈ లోకంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ నా స్నేహితులు అని నేను చెప్పాను.
And it keeps increasing every day. If there are 7 billion people in the world, as far as I'm concerned, they're all my friends.
ప్రతిరోజు వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. ఈ లోకంలో 700 కోట్ల మంది ఉంటే వాళ్ళందరూ నా స్నేహితులే. నాకు సంబంధించి నాకు ఒక్క శత్రువు కూడా లేడు.
I don't have any enemies. I love them all. They may consider me as their enemy, but I don't consider them as their enemy.
నేను వాళ్ళందరినీ ప్రేమిస్తున్నాను. ఒకవేళ నన్ను శత్రువుగా వాళ్ళు భావించవచ్చు, కానీ నా శత్రువుగా నేను ఎవరిని భావించను.
People have done harm to me, persecuted me. I want to pray for them.
ప్రజలు నన్ను ఇబ్బంది పెట్టారు, హింసించారు, వాళ్ళ గురించి నేను ప్రార్థన చేస్తాను.
People have cursed me. I want to bless them.
ప్రజలు నన్ను శపించారు, వాళ్ళని నేను దీవిస్తాను.
Bless those who curse you.
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి.
Do you do that?
మీరు ఆ విధంగా చేస్తున్నారా?
You know that no curse can ever harm you. That's impossible.
మీకు తెలుసా, ఏ శాపము కూడా మీకు హాని చేయలేదు, అది అసాధ్యం.
Because we are under the blessing of God. Christ took every curse on the cross,
ఎందుకంటే మనం దేవుని యొక్క ఆశీర్వాదంలో ఉన్నాము. ఆ శిలువలో ప్రతి ఒక్క శాపాన్ని ప్రభు తీసుకున్నాడు.
and now We're under the blessing of God. So we don't, a person cursing me is not going to hurt me in any way.
ఇప్పుడు మనం దేవుని యొక్క ఆశీర్వాదంలో ఉన్నాం కాబట్టి ఏదో ఒక వ్యక్తి నన్ను శపించినంత మాత్రాన అది నన్నేమి హాని చేయలేదు.
He doesn't know that. I can bless him. I can say, God bless you.
కేవలం అతనికి తెలియదు అంతే. కానీ నేను అతన్ని దీవించవచ్చు, దేవుడిని ఆశీర్వదించును గాక అని చెప్పొచ్చు.
I can turn to every human being in the world and say, God bless you.
ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషితో నేను ఈ విధంగా చెప్పగలను, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక.
That's sincerely what I desire for every single person. Now,
ప్రతి ఒక్క వ్యక్తి కోసం నిజంగా నేను యథార్థంగా ఆ విధంగా కోరుకుంటాను.
whether God blesses him or not depends on his attitude, etc.
మరి దేవుడు నిజంగా వాళ్ళని ఆశీర్వదిస్తాడా లేదా అనేది ఆ మనుషుల యొక్క వైఖరిని బట్టి, అనేక విషయాలను బట్టి ఉంటుంది.
But I certainly desire that God will bless him. And
కానీ వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించాలని నేను నిజంగా కోరుకుంటాను.